ఒకసారి లక్ష్మీనారాయణులు వైకుంఠంలో ఉండగా సరస్వతీదేవి, పార్వతీదేవి అక్కడికి వెళతారు. వీళ్ళని లక్ష్మీనారాయణులు సాధారణంగా ఆహ్వానిస్తారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి ముగ్గురు సమీపంలోని ఓ ఉద్యానవనానికి వెళ్ళి ఓ చంద్రకాంత శిల మీద ఆసీనులై మాట్లాడుకుంటూ ఉంటారు. వారలా మాట్లాడుతుండగా దూరంగా నారదుడు వస్తుండడం కనిపించింది. నారదుడు కూడా వీళ్ళని చూశాడు. ఇంకేం, కలహభోజనుడు తనకు కావలసినంత కాలక్షేపం దొరికిపోయింది. త్రిమూర్తులు భార్యలంతా ఒక చోట కూర్చొని ఏదో విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు కనుక ఒక చిక్కు ప్రశ్న వేసి వారి మధ్య కలహాన్ని లేపి తన నామానికి సార్థకతను చేసుకోవాలనుకున్నారు నారదుడు. అదేవిధంగా ముగ్గురు కూడా నారదుడిని చూసి, ఈ కలహభోజనుడు ఊరికే రాడు, ఇతనికి తగిన బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకొని బ్రహ్మ మానస పుత్రుని గౌరవంగా ఆహ్వానిస్తారు. ఈ సందర్భంగా నారదుడు ముగ్గురమ్మలను చూసి నమస్కరించి, ఇక సమయం దొరికింది కదా అని నారదుడు కలహాన్ని మొదలుపెట్టేశాడు. త్రిమూర్తులైన వారికి భార్యలైన మీ ముగ్గురు సకల లోకవాసుల చే స్తుతిస్తూ ఉన్నారు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ మీ ముగ్గురిలో ఎవరు గొప్ప అనే సందేహం చాలామంది వేధిస్తోందని కలహాన్ని మొదలుపెట్టాడు నారదుడు. నారదుడు తన పనిని ప్రారంభించాడు అనుకున్నారు ముగ్గురు. నారద, నీ సందేహం ధర్మ సందేహమే. నువ్వు భూలోకంలో మేము చెప్పిన చోటుకు వెళ్ళు. అక్కడున్న మా భక్తులు పరీక్షించి మేము చెప్పిన మంత్రాన్ని వారికి ఉపదేశించు. కొంతకాలం తర్వాత మాలో ఎవరు గొప్ప అన్నది నీకే అర్థమైపోతుందంటారు ముగ్గురమ్మలు. ముందు సరస్వతీదేవి నారదునితో, నారదా, భూలోకంలో మహాబలిపురానికి వెళ్ళు. అక్కడున్న ఓ గురుకులంలో సెల్వనాథుడనే విద్యార్థిని కలిసి సమయం సందర్భం చూసుకొని అతని చెవిలో ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 3 సార్లు ఉచ్చరించి అతనికి మంత్రోపదేశం చేయమంటారు. మంత్రోచ్చరణకు తర్వాత అక్కడ జరిగిన విషయాన్ని తమతో చెప్పాలస్వతీదేవి అంటుంది. ఇలా నారదుడు పండితుడి వేషంలో సెల్వనాథుడి బంధువుగా మహాబలిపురానికి వెళ్ళి సెల్వనాథుడి గురువును కలుస్తాడు. అప్పుడు ఈయన సెల్వనాథుడి బంధువని తెలుసుకున్న గురువు, మీ అబ్బాయికి అక్షరం ముక్క రాదు, వాడితో నా ప్రాణం విసిగిపోయింది, పశువులను మేపాల్సిందిగా పంపేశానని చెప్పి అంటాడు. నారదుడి విషయం తెలుసుకుని బాలుడి దగ్గరికి వెళ్తాడు. ఆ బాలుడు చదువు రాదని తానే పడే కష్టాలు చెప్పి బోరుమంటాడు. నారదుడు ఆ బాలుడిని ఓదార్చి మంత్రోపదేశం చేస్తానని, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దామని చెప్తాడు. బాలుడికి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించమని చెప్తాడు నారదుడు. ఇలాగా ఆ అబ్బాయి 108 సార్లు పఠించిన తర్వాత ఆ బాలుడికి వేదాలను శాస్త్రాలను సులభంగా అర్థం చేసుకోసాగాడు. అతనిలో వచ్చిన మార్పును చూశాక నారదుడు ముగ్గురమ్మలకు వెళ్ళి విషయం చెప్తాడు. పార్వతీదేవి తన వంతు ప్రారంభించిన నారద, కావేరీ నది ఒడ్డున సమయపురం అనే ఊరుంది. అక్కడ పేరినాయకి అనే ఆవిడ ఇంట గురించి అడుగు, అక్కడి పరిస్థితులను గమనించే సమయం వచ్చినప్పుడు దాన్ని ఉపదేశించు అంటుంది ఆవిడ. అప్పుడు నారదుడు పేరినాయకి ఇంటికి వెళ్ళి ఆమెకు సంతానం లేకపోవటంతో ఆత్మహత్యా ప్రయత్నం చేయటం చూసి నిరోధిస్తాడు. సంతానం లేకపోవటంతో ఆమె భర్తకు వేరొక వివాహం చేసి పెట్టేందుకు అంతా సిద్ధమవుతున్నట్లు గమనిస్తాడు. ఈమెకు కూడా పై మంత్రాన్ని నారదుడు ఉపదేశించాడు. ఈ మంత్ర ప్రభావంతో శుభ సమయానికి పేరినాయకి సంతానవతి అయింది. ఈ విషయాన్ని కూడా ముగ్గురమ్మలకు చెప్తాడు. ఇక మూడోసారి లక్ష్మీదేవి వంతు. నారదుడిని గోదావరి ఒడ్డున తాటాకుల ఇంట్లోని రాజశేఖరుడనే పేద పండితుడిని కలవమని చెప్తుంది లక్ష్మీదేవి. ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఉపదేశించమంటుంది. అలాగే నారదుడు చేస్తాడు. ఆయన రాజశేఖరుడిని కలుస్తాడు. రాజశేఖరుడు తన వద్ద ఉన్న బియ్యాన్ని మారువేషంలో వచ్చిన నారదుడికి ఇవ్వపోగా రాజశేఖరుని వద్దనున్న బియ్యం కుండ నిండుకుంది. దీంతో ఆశ్చర్యపోయిన రాజశేఖరుడు ఇంతకు ముందు ఇలాంటి కార్యాలు జరగలేదంటూ అని అంటాడు. అప్పుడు నారదుడు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించమని చెప్తాడు. ఆ తరువాత ఆ పేద పండితుడు శ్రీమంతుడిగా మారిపోతాడు. ఈ అద్భుతాన్ని కళ్ళారా చూసిన నారదుడు అజ్ఞానానికి సిగ్గుపడుతూ తన తప్పును తెలుసుకొని ముగ్గురు అమ్మలను దర్శించుకుంటాడు. అమ్మలారా, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ప్రశ్న అడిగాను. ఇప్పటికైనా ఈ మంత్రం ఎలా పుట్టింది అని చెప్పి అడుగుతాడు నారదుడు. అప్పుడు లక్ష్మీదేవి, నారద, మా ముగ్గురి శక్తిలో ఎటువంటి తేడాలు ఉండవు. నా వలన ఐశ్వర్యం, సంపదలు, పార్వతీదేవి వలన ఐదోతనం, సౌభాగ్యం, సరస్వతీదేవి వలన విద్యలు, కళలు ప్రాప్తిస్తుంటాయి. శ్రీలక్ష్మిలోని, శ్రీ సరస్వతిలోని, శ్రీ శక్తిలోని బీజాక్షరాలు జతచేసి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రం సృష్టి జరిగింది. ఈ మంత్రాన్ని జపించిన వారికి మా కటాక్షం కలుగుతుంది. అందువలన ఈ మంత్రాన్ని అర్హులైన మా భక్తులకు ఉపదేశం చేయమని చెప్పి చెప్తుంది. అమ్మవారి అనుగ్రహం కోసం నిత్యం పాటించాల్సిన మంత్రమే ఓం శ్రీ మాత్రే నమః. ఇది మహామంత్రం. దీనిని సర్వకాల సర్వ అవస్థల యందును పఠించవచ్చు. భక్తిగా ఏకాగ్రతగా పఠించిన వారికి వెంటనే ఈ శక్తుల యొక్క మంత్ర ఫలితము మనకి లభిస్తుందని చెప్పి పురాణ వచనం. ఓం శ్రీ మాత్రే నమః.